హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు అడిగినట్టే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగారు. చాలామంది ఆందోళన చెందుతున్నామన్నా ఈ SB ENQUIRY కోసం ఒక వీడియో చేయండి అని చెప్పేసి అన్నారన్నమాట. అసలు SB ENQUIRY అంటే ఏంటి, అసలు ఎందుకు SB ENQUIRY చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎవరు చేస్తారు అనేటువంటి క్వశ్చన్ అడిగారు. చాలా భయంగా ఉంది SB ENQUIRY అని చెప్పేసి అడిగారు. ఆ వీడియో అయితే నేను ఈరోజు మీకు ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ, ఫ్యూచర్లో ఈ కానిస్టేబుల్కి ప్రిపరేషన్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే మన వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కూడా SB ENQUIRY గురించి మాట్లాడే ముందు, ఎప్పుడైతే మనం ఒక ఉద్యోగానికి అప్లై చేస్తున్నామో అప్లై చేసేటప్పుడే అప్లికేషన్లో ఒక కాలం ఉంటుందన్నమాట. మీ పైన ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా, పోలీస్ కేసులు ఉన్నాయా అని చెప్పేసి ఒక కాలం అయితే అక్కడ అడగడం జరుగుతుంది. మ్యాక్సిమం ఎవరికి 99% కేసులు ఉండకపోవచ్చు. ఒకవేళ ఎవరైనా కేసులు ఉంటే ఖచ్చితంగా ఆ కాలంలో కేసులు ఉంటే ఉన్నాయని పెట్టాలి, లేకపోతే లేవు అని ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. క్లియర్ కదా? ఒకవేళ కేసులు ఉన్నాయని పెట్టాలి, కేసులు లేవు అనుకో ఎటువంటి కేసులు లేవు అని చెప్పేసి పెట్టాలి. ఇక రెండోదిగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్. ఈ సర్టిఫికెట్లు వెరిఫికేషన్లో ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరూ కూడా కంప్లీట్ చేసుకున్నారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ అందరికి కూడా medical అనేది జరుగుతుంది. కొంతమంది కంప్లీట్ అయిపోయింది, కొంతమందికి ఇంకా జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ టైంలో 3 సెట్లు జిరాక్స్ కాపీలు ఇచ్చాం మనం. అక్కడ ప్రతి ఒక్కరు కూడా 3 సెట్ల జిరాక్స్ కాపీలు అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. ఒక సెట్ వచ్చి హెడ్ క్వార్టర్లో ఉండిపోతుంది. ఇంకొక సెట్ వచ్చి ఏదైతే medical రిపోర్ట్కి వెళ్తామో మనం, ఆ medical కి సంబంధించినటువంటి అక్కడికి ఒక సెట్ వెళ్తుంది. ఇక మూడవ సెట్ వచ్చి ఈ SB ENQUIRY ఏదైతే ఉందో ఈ SB ENQUIRYకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక ఎస్బి అంటే ఏంటంటే special branch అనమాట. special branch అంటాం. ఎస్బి అంటే special branch. ఇది పోలీస్ విభాగంలో ప్రధానమైనది. SB ENQUIRY అనేది, ఎస్బి బ్రాంచ్ అనేది ప్రధానమైనది. ఇక దీంట్లో ఈ ఎస్బిలో ఎవరెవరు అధికారులు ఉంటారంటే సిఐ గారు, ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, హెడ్ కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుల్. వీరిలో ఎవరైనా ఇదొక బ్రాంచ్ కింద ఉంటుందన్నమాట. ఈ బ్రాంచ్లో ఎవరైనా సరే మనల్ని ఎంక్వైరీ చేయొచ్చు. ఇంక ఈ SB ENQUIRYలో ఇంకేం చూస్తారంటే, ఫస్ట్ పోలీస్ స్టేషన్లో మన మీద ఏమైనా cases ఉన్నాయా, ఏమేం cases ఎఫ్ఐఆర్ అవ్వాయి, cases లేవా, అసలు ఉంటే ఏం కేసులు ఉన్నాయి, లేకపోతే లేవా, ఒకవేళ స్టేట్లో ఎక్కడైనా మన మీద case ఫైల్ అయిందా, మన పరిసర ప్రాంతంలోనే కాకుండా మన పోలీస్ స్టేషన్లోనే కాకుండా ఇంకా బయట ఏదైనా పోలీస్ స్టేషన్లో ఏదైనా మన మీద case అనేది అయిందా లేదా, దానికి సంబంధించి ఇంటెలిజెన్సీ వారిని సంప్రదించుకుని ఈ ఎంక్వైరీ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం చేస్తారంటే మనకు తెలియకుండానే ఎంత జరుగుద్ది, మనకు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో ఇదంతా జరుగుద్ది. మీకు తెలుసు కదా, ఒక కానిస్టేబుల్ అభ్యర్థులకే ఈ SB ENQUIRY ఉంటుందంటే కాదండి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకుంటారో, అదే టీచర్ ఉద్యోగం అవని, రైల్వే ఉద్యోగం అవని, సెంట్రల్ ఉద్యోగం అవనండి, డిఎస్సి ఉద్యోగానికి సంబంధించి కానీ, పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కానీ, ఒకవేళ పాస్పోర్ట్లకు సంబంధించి పాస్పోర్ట్లకు కానీ, ఒకవేళ ఏదన్నా లైసెన్స్ కావాలంటే రివాల్వర్కి సంబంధించి ఇవ్వాలా వద్దా అనే దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి SB ENQUIRY అయితే ఉంటుంది. మీరు అంత భయపడిపోయి అన్నా భయమేస్తుందన్నా అదేం ఉండదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు, ఫ్రెండ్లీ పోలీసింగ్. ఎందుకంటే మనం కూడా పోలీసులో భాగం కదా. ఇప్పుడు సెలెక్ట్ అయ్యామంటే మనం కూడా ఏంటి, పోలీస్ వ్యవస్థలో ఒక భాగం అవుతున్నాం కాబట్టి వాళ్ళు మనతో చాలా ఫ్రీగా మాట్లాడతారు. మన చుట్టుపక్కల ఏదైతే మనం ఉంటున్నామో ఆ చుట్టుపక్కల జనాలనే ఎంక్వైరీ చేస్తారు. పలానా వ్యక్తి కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాడు, ఇతని క్యారెక్టర్ ఏంటి, ఇతను బ్యాడ్ పర్సనా గుడ్ పర్సనా, అందరితో ఎలా ఉంటాడో, ఎటువంటి కేసులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి మనకు తెలియకుండానే మన ఊర్లో చాలామంది దగ్గర ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది చిన్న చిన్న కేసుల వల్ల భయపడుతుంటారు. ఎటువంటి కేసులు అంటే మద్యం కేసులు కానీ, ఆ బండికి హెల్మెట్ పెట్టుకోలేదని చెప్పేసి హెల్మెట్ కేసులు కానీ, లేదా సివిల్కి తగాదాలు ఉంటాయి కదా, భూ తగాదాలు, అటువంటి cases కోసం భయపడతారు. అటువంటి cases ఏమైనా ఉంటే వాటిని పరిగణలోకి తీసుకోరు. కానీ ఏదైతే క్రైమ్కు సంబంధించి పెద్ద పెద్ద నేరాలకు సంబంధించినటువంటి కేసులు ఉంటాయో, మర్డర్ కేసు కానీ, 420 cheating case కానీ, అటువంటిది కానీ, rape కేసులు కానీ, ఇటువంటి ఏమన్నా మేజర్గా పెద్ద పెద్ద cases ఉంటే ఆ cases ఉన్న వాళ్ళని రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనల్ని కాంటాక్ట్ చేస్తారు వాళ్ళు. మన ఊర్లోకి వచ్చి మన దగ్గరికి రావడం కానీ, లేదా వేరొక ప్లేస్ చెప్పి ఆ ప్లేస్కి ఒక ఇద్దరు సాక్షులను తీసుకెళ్ళడం కానీ జరుగుద్ది. ఆ ఇద్దరు సాక్షులను తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళని ఫుల్గా ఎంక్వైరీ చేస్తారు. ఎటువంటి వాడు కుర్రోడు, అంతకుముందు ఏం చేసేవాడు, ఒకవేళ ఎక్కడైనా వర్క్ చేసామనుకోండి, ఆ వర్క్ చేసినటువంటి ఏరియాలో ఆ ప్లేసెస్ కూడా వెళ్ళి అక్కడ కూడా ఎంక్వైరీ చేస్తారన్నమాట. అక్కడ కూడా ఎంక్వైరీ చేస్తారు. అలాగే ఇద్దరు సాక్షులు వస్తారు కదా మనకి, ఆ ఇద్దరు సాక్షుల్ని ఎంక్వైరీ చేసి వాళ్ళిద్దరి చేత సాక్షి సంతకాలు తీసుకుంటారు. సాక్షి సంతకాలు తీసుకున్న తర్వాత మనల్ని కూడా ఎంక్వైరీ చేస్తారు. మనల్ని కూడా ఎంక్వైరీ చేసి ఏం చేస్తున్నావు, నీ పేరేంటి, అంతకుముందు ఎలా ఉండేది నీ బిహేవియర్, ఏదైనా cases ఉన్నాయా, మనం ఏదైతే ఫస్ట్ అప్లై చేస్తాం కదా, అప్లై చేసిన తర్వాత అందులో కాలం ఉంటుందని చెప్పాను కదా, ఆ కాలంకి సంబంధించి ఏదైనా కేసులు ఉంటే అక్కడే చెప్పేయాల. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ కూడా దాచిపెట్టి హైడ్ చేశారనుకోండి, పోలీసు వ్యవస్థని మోసం చేసిన వాళ్ళు అవుతాం మనం. అలా మోసం చేస్తే అప్పుడు ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. మోసం చేసి ఇవాళ తేలకపోయినా రేపైనా నిజము బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడైనా ఉద్యోగాలను తీసేయడం, అది కాకుండా పోలీసు వ్యవస్థనే మోసం చేసినందుకు తిరిగి మన మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ SB ENQUIRYలోనే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ఆ ప్రాబ్లంకి సంబంధించినటువంటి వివరాలు అయితే అక్కడ ఉన్న వచ్చినటువంటి ఆఫీసర్స్కి ముందే తెలియపరచాలి. పలానా కేసు ఉంది, పలానా అలా జరిగింది, లేదా జాబు అప్లై చేసిన తర్వాత ఇలా జరిగింది, సెటిల్మెంట్ అయిపోయింది, మేము కూర్చుని మాట్లాడుకున్నాం, కేసు క్లియర్ అయిపోయింది, క్లియర్ అయిపోతే క్లియర్ అయిపోయింది అని చెప్పేసి చెప్పాలి. ఇంకా ఏమి ఎంక్వైరీ చేస్తారంటే సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఏదైతే మనం 1 to 5 చదివామో ఆ స్కూల్కి సంబంధించి స్టడీ సర్టిఫికెట్లు కానీ, తర్వాత హై స్కూల్కి సంబంధించిన సర్టిఫికెట్లు వెరిఫికేషన్ కానీ, ఇవన్నీ కూడా. అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్ కానిస్టేబుల్కి వచ్చి ఇంటర్మీడియట్ కదా, ఇంటర్మీడియట్కి సంబంధించిన స్టడీ చేశాడా లేదా, ఇవన్నీ ఒరిజినల్ సర్టిఫికెట్సా లేకపోతే ఫేక్ సర్టిఫికెట్స్తో గవర్నమెంట్ని మోసం చేశాడా ఏంటి అని చెప్పేసి మనం చదివినటువంటి ఆ కాలేజెస్లన్నింటిలో కూడా ఎంక్వైరీ చేయడం అయితే జరుగుద్ది అనమాట. అక్కడ సంబంధించి స్కూల్కి సంబంధించి ప్రిన్సిపాల్ని సంప్రదించడం, హెడ్ మాస్టర్ గారిని సంప్రదించడం, అలా మొత్తం అందరినీ సంప్రదించి ఈ పర్సన్ ఎటువంటి పర్సను, ఇక్కడ రెగ్యులర్గా చదివాడా లేదా, ఎగ్జామ్స్ ఇతనే రాశాడా లేకపోతే ఎవరి చేతనా రాపిచ్చాడా, అవి ఇతను రెగ్యులర్ స్టూడెంటే కాదా లేకపోతే ఏమన్నా ఫేక్ సర్టిఫికెట్లు ఎక్కడైనా క్రియేట్ చేశాడా అనే దాని మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లకు సంబంధించిన ఎంక్వైరీ ఉంటుంది. ఇది నిజంగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పర్సను ఏ క్యాస్ట్కి సంబంధించిన వాడు, ఇవన్నీ ఒరిజినల్ సర్టిఫికెట్సా, ఇవన్నీ లేకపోతే ఏమన్నా మ్యాన్ఫ్లేస్ చేసి ఏమన్నా సంపాదించాడా సర్టిఫికెట్లు అనే దాని గురించి మొత్తం అంతా ఎంక్వైరీ చేస్తారు. ఏ pin to pin, pin to pin enquiry చేస్తారు. మన సర్టిఫికెట్లు ఎంక్వైరీ చేస్తారు, మనకు సంబంధించిన cases ఉంటే అన్నీ ఎంక్వైరీ చేస్తారు. మన క్యాస్ట్ సర్టిఫికెట్ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలన చేస్తారు. ఇలా క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత ఖచ్చితంగా ఇద్దరు సాక్షుల చేత సంతకం పెట్టించుకుని ఈ SB ENQUIRY అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇలాగా ఏ రిమార్కు లేనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని పర్లేదు ఈ అబ్బాయి గుడ్ పర్సన్, ఎటువంటి cases లేవని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ అయితే పైకి పంపిస్తారు. ఇలాగ SB ENQUIRY అనేది కంప్లీట్ అయిన తర్వాత మనమైతే మరలా ట్రైనింగ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా అయితే SB ENQUIRY ఉంటుంది. మీరైతే భయపడకండి, ఎటువంటి cases లేని వాళ్ళే కదా కానిస్టేబుల్ అభ్యర్థులుగా అప్లై చేస్తారు. చాలా ఫ్రీగా ఉంటారు వాళ్ళు, ఫ్రెండ్లీ పోలీసుగా ఉంటారు. కాబట్టి మీరైతే భయపడొద్దు, ఖచ్చితంగా ఇవైతే ఎంక్వైరీ చేస్తారు. మనకు తెలియకుండా మన ఫ్రెండ్స్ని కానీ, మన బంధువులు కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులను కానీ, ఎక్కడైతే నేటివ్ ప్లేస్ ఉందో అక్కడ కానీ, వేరే ప్లేస్కి వెళ్ళిపోతే అక్కడ కానీ, ఉద్యోగం చేస్తే ఉద్యోగం దగ్గర కానీ, మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. ఇది SB ENQUIRYకి సంబంధించి. ఇది ఒక పోలీస్ కానిస్టేబుల్కే కాదు, అది ఎస్ఐకైనా, టీచర్ ఉద్యోగంకైనా, ఏ ఉద్యోగానికైనా ఇంక్లూడ్ పాస్పోర్ట్ కావాలన్నా SB ENQUIRY అనేది జరుగుతుంది. కాబట్టి మీరెవరూ భయపడనవసరం అవసరం లేదు. Thank you, thank you.